వరకు శిశు మందిరంలో చదివిన విద్యార్థులు ఎవరు పొరపాటున ప్రవర్తించరు, పొరపాటుగా మాట్లాడరు. పక్క వాళ్ళని తల్లిగా భావించేటువంటి లక్షణం వాళ్ళకి మాత్రమే ఉన్నది. మిగతా ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు అని అన్నారు. కానీ శిశు మందిర్ లాంటి స్కూల్ తక్కువ ఉన్నాయి తల్లి. అటువంటి స్కూల్ పెరగాలి. పెరిగితే ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులు అవసరం తప్పుతుంది తల్లి. కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఏమో.
కరీంనగర్ చిన్నప్పటి నుంచి సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నాను. అంటే ఆర్ఎస్ఎస్.
శ్రీ సరస్వతి శిశు మందిర్ అనే స్కూల్లో చదువుకున్నానండి. ఆ స్కూల్లో మాకు చిన్నప్పటి నుంచి కూడా రామాయణం, మహాభారతం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేవారు. సో నా స్కూల్కి నేను అంత డబ్బులు ఏం
ఇబ్బంది వచ్చింది వాస్తవమే. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసింది కాబట్టి చాలా కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇయర్గా చాలా పెరుగుతుంది ఇంకా.
ఓకే ఓకే, వాటిని స్ట్రెంగ్తెన్ చేయబోతున్నారు, స్పెషల్ కేర్ తీసుకొని
తప్పకుండా స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం లేదు. శిశు మందిరాలు అంటేనే.
బ్రాండ్.
నేను పూర్వ విద్యార్థులుగా మీ అందరినీ కోరుతా ఉన్నాను, మనమందరం కూడా ఈ సరస్వతి విద్యాపీఠంలో చదువుకున్నప్పుడు భారతమాత ముద్దు బిడ్డలుగా ఈ దేశ సంస్కృతిని ప్రపంచ జేటాల్లో చాటాలి.
సామాన్యకు అందుబాటులో ఉండే విద్య, మన సంస్కృతిని మనకు గుర్తు చేసే విద్య, మనకు సంస్కారాన్ని ఇచ్చే విద్య, అది సరస్వతి శిశు మందిర్ ద్వారా లభిస్తుంది. అందుకని దీన్ని ఒక ఉద్యమంగా తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈ ఎడ్యుకేషన్ అనేది.
నేను కూడా శిశు మందిర్లో చదువుకున్నోడిని. 10th class వరకు, ఫిఫ్త్ క్లాస్ సగం వరకు ఆదిలాబాద్లో చదువుకున్నా. తర్వాత మళ్ళీ హైదరాబాద్ కరీంనగర్ షిఫ్ట్ అయ్యి కరీంనగర్లో చదువుకున్నా.
భారతీయ సంస్కృతి అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సరస్వతీ విద్యాపీఠం పాఠశాలలో సదాచారం ప్రత్యేకం ఒక ప్రణాళిక, ఒక సబ్జెక్టు. ఈ తెలుగు, ఇంగ్లీషు, లెక్కలు.
सरस्वती शिशु मंदिर देश के अंदर हजारों की संख्या में जिनकी चेन खड़ी है, बिना किसी सरकारी सहयोग के संचालित हो रहे हैं और इसकी शुरुआत 19।
पहले तो आपने जो शिशु मंदिरों का हवाला दिया, मुझे लगता है कि शायद आपने उन्हें नज़दीक से जाके नहीं देखा है। मैं उनसे जुड़ा हुआ रहा हूँ और वहाँ सांप्रदायिक भेद।
कुछ स्वयंसेवकों ने शिक्षा में क्रांति लाने के लिए विद्या भारती नाम का संगठन खड़ा किया। करीब 25,000 स्कूल चलते हैं उनके देश में और 30 लाख से छात्रा एट अ टाइम होते।